హాయ్ అండి. ఈరోజు మన ఇందిరా మహిళా శక్తి సంబరాలు మన కొత్తగూడెంలో జరుగుతున్నందుకు మేము స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేరళ నుంచి వస్తుందండి. ఓకేనా సార్? అక్కడ నూట ఎనిమిది మూలికలతోటి మనకి తయారు చేసి పంపిస్తున్నారు. మన క్లైమేట్ ప్రకారం ఇక్కడ తీసుకొచ్చి మనం అమ్మడం జరుగుతుందండి. ఇది వాళ్ళు ప్రైస్ అంత పెట్టినా కూడా మనము చాలా తక్కువ ధరలోనే ప్రతి ఒక్క పేదవాళ్ళకి అందించడం జరుగుతుంది. అలాగే మనం ఇచ్చిన మహిళలకు కానీ జెంట్స్కి కానీ మోకాళ్ళ నొప్పులు అందరికీ తగ్గిపోతున్నాయండి. ఇది స్క్రబ్ సోప్ అండి. మనము ఉన్న ఇదిలో మనము పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయడం కూడా అతి కష్టం అవుతుంది. సో మనం ఏ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళేటప్పుడు ఈ సోప్తో యూస్ చేసుకున్న మనం ఫేషియల్ చేసుకున్నంత విలువ అనేది ఉంటుంది ఈ సోప్ తోటి. ఇవి మంగుమచ్చల క్రీమ్స్ అండి. No side effect, no chemical. మనం ఎక్కడ వాడినా కూడా మనకి మంగుమచ్చలది ప్రాబ్లం అనేది ఎవరికి క్లియర్ అవ్వట్లేదు. మన క్రీమ్ వచ్చేసి ఒక వన్ మంత్లోనే క్లియర్ అయిపోతాయి టోటల్గా, మళ్ళీ స్టార్ట్ అనేది రాదండి. ఇది ఎవరైనా వాడచ్చు. ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఎవరైనా వాడచ్చు. No chemical, no side effect.
అందరికీ నమస్తే అండి. మాది బాబు క్యాంపు ప్రియదర్శిని గ్రూప్ సభ్యురాలం అండి. మేము ఇంట్లోనే ఆల్ రైట్ అన్ని ఐటమ్స్ చేస్తామండి. క్యాటరింగ్లు చేస్తాము, పిండి వంటలు చేస్తాము. స్వయం శక్తితోటి ఎదుగుతున్నామండి. చాలా ఆర్థికంగా నిలబడ్డామండి. ఈరోజు స్టాల్స్ మహిళలు ఎదగటానికి అని చెప్పేసి కోటీశ్వర్లు చేస్తా అని చెప్పేసి ప్రభుత్వం అన్నది కాబట్టి మేము ఇంకా చాలా కష్టపడేసి పైకి ఎదుగుదామని చెప్పేసి అన్ని రకాలుగా తయారు చేసేసి పిండి వంటలు అవన్నీ చేసేసి సేల్ చేసుకోవటానికి వచ్చామండి.
లక్ష్మి అవతల కంటి ఇటంటారా. నా పేరు సౌభాగ్యలక్ష్మి. సాయిబాబా గ్రూపు మేము రెండు వేల మూడు నుంచి గ్రూపులు నడుపుకుంటున్నాను. ఫస్ట్ లీడర్గా ఉన్నాను. అప్పటి నుంచి ఆర్డర్ల మీద అన్నీ పచ్చళ్ళు, పిండి వంటలు, కారపొళ్ళు అన్నీ తయారు చేసి ఇస్తాను. ఇంట్లోనే తయారు చేస్తాం. నాది సపరేట్ ఒకదాన్ని అమ్మ. నేను మా ఇద్దరం ఇద్దరం చేసుకున్నాం, భార్యాభర్తలు. ఆర్డర్లు వస్తాయి, ఇస్తాను, పంపిస్తాం. పెట్టాం, బాగానే పెట్టామండి. ఏం చెప్తాను, ప్రభుత్వం వచ్చిందనా కోటేశ్వర్లు చేస్తున్నారని ఈ గ్రూప్లో పెడుతున్నాం. ఎల్లందులో పెట్టాము, భద్రాచలంలో పెట్టాము. బాగా హ్యాపీ అనిపించింది మాకు సేలు.
మీరందరూ ఈ సగం ఊరు ఇక్కడి నుంచి బస్ స్టాండ్ ఇవన్నీ టెంట్లు వేసిన పట్టదు. అందుకని సంఘానికి అతీతంగా రమ్మన్నారు.
ఇక న్యూస్ ఎడిటింగ్ చేస్తున్నాడు వాళ్ళు అనుకుంటా ఊకే తీసిన నాలుగు సార్లు తీసిన.
ఎందుకంటే ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల మంది సమర్థవంతమైన ముఖ్యమంత్రులు అయితే మనం ఇంకొకరు కూడా వచ్చేవారు పోటీ పడాలి, పరిపాలనలో పోటీ పడాలి. ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యేగా నేను ఉన్నాను. ఇంతకుముందు ఎమ్మెల్యేలు కూడా అసలు ఏం చేయలేదని నేను వికలాంగుల కాలనీ నేను చేయించాను. అదేవిధంగా మన లెప్రసీ కాలనీ నేను చేయించాను. మేదరబస్తీలో ఉన్న లెనిన్ నగర్, భగత్ సింగ్ కాలనీలను కూడా చేయించాం. భారత పబ్లిక్ స్కూల్ దగ్గర ఉన్న కాలనీని చేయించాం. అదే గంగవసేన బస్తీ దగ్గరికి వెళ్తుంటే దారిలో ఉన్న కాలనీలన్నీ చేయించాం. అది ఎన్ని ఎన్ని చేయించి శేషగిరి నగర్ అని ఉంటుంది మీ పక్క ఇంటి పక్కన. నేను ఇవన్నీ చెప్తున్నాను. అంటే ఈ స్కీములు పెట్టిన.